హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రైతు భరోసా అనగా రైతు బంధు పథకానికి సంబంధించిన నిధుల విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. త్వరలో వీళ్ళందరి ఖాతాలకి కూడా రైతు భరోసా పథకంలో భాగంగా తొలి విడత కింద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం నిధులను అయితే విడుదల చేయబోతుంది. అయితే ఈ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఎంతమందికి విడుదల చేస్తారు, ఏ తేదీ నుంచి ఏ జిల్లా వారికి మొట్టమొదటిగా డబ్బులు పడబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే, ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు బంధు పథకం కింద ఎకరాకి 10,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తూ వచ్చింది. ఈ డబ్బులనంతా కూడా సంవత్సరానికి 2 విడతల్లో మనకు వానాకాలం సీజన్లో ఒకటి, అలాగే మనకు ఈ యొక్క రబీ సీజను, తర్వాత మనకు ఖరీఫ్, ఈ 2 సీజన్స్లో కూడా మనకు మొత్తంగా మనకి డబ్బులు అయితే విడుదల చేసేవాళ్ళు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు విడుదల చేసేటప్పుడు గతంలో చూసుకున్నట్లయితే సో ఎంత భూమి కలిగి ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేసేవాళ్ళు అనమాట. అంటే 10 ఎకరాల పైనుండే వాళ్ళకి కూడా సో మనకు అమౌంట్ క్రెడిట్ అయ్యేది. సో ఎకరాకి 10,000 రూపాయల చొప్పున 10 ఎకరాల ఉన్న వారికి 1,00,000 రూపాయలు క్రెడిట్ అయ్యేది. 20 ఎకరాల ఉన్న వాళ్ళకి 2 లక్షల రూపాయలు క్రెడిట్ అయ్యేది. సో అప్పట్లో ఒక న్యూస్ కూడా వైరల్ అయింది. సినిమా హీరో నాగార్జున ఉన్నారు కదా, సో ఆయనకు కూడా రైతు బంధు డబ్బులు పడ్డాయి, ఆయన ఉన్న పేదవాడ. సో ఇట్లాగా చాలా అంటే చాలా విమర్శలు అయితే వచ్చాయన్నమాట. ఈ నేపథ్యంలో ఈసారి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు సంబంధించి మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఎన్ని ఎకరాల వారికి అమలు చేయాలి, ఎంతమందికి అమలు చేస్తే ఈ పథకం మీద సరైన న్యాయం జరుగుతుంది, సో ఎవరెవరికి అమలు చేయాలి అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీవ్రంగా అయితే ఇప్పుడు మనకు అధికారులను ఆదేశించి మనకు ఈ యొక్క అర్హులను గుర్తించేందుకు ప్రణాళికలు కూడా అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా కనుక చూసుకున్నట్లయితే రైతు బంధు అనగా రైతు భరోసా పథకాన్ని ఎన్ని ఎకరాల వారికి అమలు చేయాలనే దానిపై వ్యవసాయ శాఖ ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టనుంది. ఇప్పటికే ఆదర్శ రైతుల అభిప్రాయం సేకరించిన అధికారులు మరికొంతమంది సలహాలను తీసుకుంటున్నారు. ప్రతి సహకార సంఘంలోని రైతుల ఆలోచనలు తీసుకోనున్నారు. 5 ఎకరాలు, 8 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు, 30 ఎకరాలు, ఈ విధంగా 30 ఎకరాల లోపున్న వారిలో ఎవరెవరికి ఇవ్వాలనే దానిపైన ప్రతిపాదించి వారు ఏమనుకుంటున్నారో తెలుసుకుంటూ ఉన్నారు. ఆ తరువాత ప్రభుత్వానికి నివేదిక కూడా ఇస్తారు. రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఈ సబ్ కమిటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చైర్మన్గా వ్యవహరించనున్నారు. కమిటీలో సభ్యులుగా మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. రైతు భరోసా పథకం విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం సిఫారసు చేయనుంది. నిర్ణీత నమూనాలో 5 ఎకరాల లోపు, 8 ఎకరాల లోపు లేదా 10 ఎకరాల లోపు, 15 ఎకరాల లోపు లేదా 20 లేదా 30 ఎకరాల లోపు ఎవరికి ఇవ్వాలనే దానిపైన ప్రతిపాదించి రైతులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలని సూచించింది. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారాన్ని వ్యవసాయ శాఖ అధికారులు సేకరించారు. మరో 2 రోజుల పాటు ఇది కొనసాగనుంది. ఈ సమాచారాన్ని క్రోడీకరించి వ్యవసాయ శాఖ ప్రభుత్వానికి నివేదిక అందించనుంది. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్లు భూస్వాములకు, రాళ్లు, గుట్టలకు రైతు భరోసా పథకానికి సంబంధించిన నిధులు ఇవ్వకూడదని, 10 ఎకరాల వరకే రైతు భరోసా పథకానికి సంబంధించి రుణాలు మనకు ఈ యొక్క పెట్టుబడి సాయం అందించాలని మోత్కూరు రైతు సేవా సహకార సంఘం సింగిల్ విండో సర్వసభ్య సమావేశం తీర్మానించింది. ఇక ఈ సమావేశానికి అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సామ్యూల్ మాట్లాడుతూ రైతు సంక్షేమమే ధ్యేయంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం భూస్వాములకు, రాళ్లకు, గుట్టలకు రైతు బంధు ఇచ్చి ప్రజాధనాన్ని అనర్హులకు అప్పణంగా దోచిపెట్టిందని ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం రైతుల అభిప్రాయం మేరకే రైతు భరోసా ఇవ్వాలన్న సదుద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి రైతుల అభిప్రాయాలు తెలుసుకుంటున్నారని తెలిపారు. రైతాంగం సమస్యలపై సీఎం క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారన్నారు. వానాకాలంలో రోహిణి కార్తెలోనే రైతు భరోసా ఇస్తే బాగుంటుందని ఆయన ఈ సందర్భంగా ప్రకటించారు. సమావేశానికి అధ్యక్షత వహించిన సింగిల్ విండో చైర్మన్ పేలపూడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ 10 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వడంతో పాటు ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలన్నారు. ఆనాజీపురం రైతు గోరుపల్లి సంతోష్ రెడ్డి రైతు భరోసా 10 ఎకరాలకు ఇవ్వడంతో పాటు పంటలకు ₹500 వెచ్చించి ₹1000 బోనస్గా ప్రకటించాలని సూచించారు. రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ డాక్టర్ గుర్రం లక్ష్మీ నరసింహారెడ్డి మాట్లాడుతూ 10 ఎకరాల వరకు రైతులకు, కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాలన్నారు. 15 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలని సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి రైతు యానాల దామోదర్ రెడ్డి కోరారు.
5 ఎకరాల వరకే రైతు భరోసా ఇవ్వాలని ఆయన సూచించారు. అది కూడా ఆదాయం పన్ను చెల్లించే వారికి, ఉద్యోగులకు ఇవ్వకూడదని కాంగ్రెస్ నాయకుడు అవిశెట్టి అవిల్లమల్లు అన్నారు. కుటుంబానికి 10 ఎకరాల వరకు కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వాలని బీజేపీ పట్టణ అధ్యక్షుడు రైతు పోచం సోమయ్య కోరారు. ఆదాయ పన్ను చెల్లించే వారికి, ఉద్యోగులకు ఇవ్వకూడదని ఈయన కూడా మనకు కమిటీకి తెలిపారు. సాగు చేసే వారి భూమి మొత్తానికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలని పొడిచేడు రైతు కప్పి వెంకన్న కోరారు. ఎందుకంటే ఈ యొక్క కొంతమంది వ్యవసాయానికి కాకుండా కొంతమంది ఈ యొక్క రియల్ ఎస్టేట్కి కానీ, ఇంకా కొన్ని కొన్ని ఫార్మింగ్స్ కానీ ఇట్లాంటికైతే వాడుతుంటారు. ఇట్లాంటి వాటన్నిటికి ఇవ్వడం కంటే వ్యవసాయానికి ఇస్తే రైతులకు పెట్టుబడి సాయం అందుతుందని ఈయన అభిప్రాయపడ్డాడు. ఈ సమావేశంలో DCO P Nagamani, senior inspector Shailaja Reddy, APIDC మాజీ డైరెక్టర్ కంచర్ల యాదగిరి రెడ్డి, పైళ్ల యాదిరెడ్డి, బొల్లు యాదగిరి, లోక్సత్తా జిల్లా కార్యదర్శి తీపిరెడ్డి సోమిరెడ్డి, రాంపాక నాగయ్య, సంఘం సిఇఓ కె వరలక్ష్మి, సంఘం డైరెక్టర్లు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా దాచారం సర్వే 273లో పంచిన భూములకు పట్టాలు లేవని, వారి పరిస్థితి ఏమిటని ఆ గ్రామానికి చెందిన రైతు ఆకవరం చంద్రశేఖరాచారి ప్రశ్నించారు. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతు సంఘాల నాయకులు ఉన్నారో, సో ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఈ రైతు భరోసా పథకాన్ని సో గతంలో మాదిరిగా కాకుండా ఎంతమందికి, ఎన్ని ఎకరాల వారికి పంపిణీ చేయాలి, ఎన్ని ఎకరాల వారికి పంపిణీ చేస్తే న్యాయం చేకూరుతుంది, సో ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకోవాలని రైతు సంఘాల నాయకులతోనూ అలాగే ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణతో కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆదర్శ రైతులకు సంబంధించి అభిప్రాయాలను కూడా సేకరించి మనకు దీనికి సంబంధించినటువంటి పూర్తి నివేదిక ఈ యొక్క కమిటీ, ఉప మంత్రివర్గ సంఘం ఏదైతే ఉందో ఆ యొక్క కమిటీ అనేది ప్రభుత్వానికి ఇస్తుంది. సో గవర్నమెంట్ దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఎన్ని ఎకరాల వారికి ఇవ్వాలనే దానిపైన ఒక స్పష్టత వచ్చిన తర్వాత క్లారిటీగా మనకు ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా విడుదల చేసి నేరుగా రైతుల ఖాతాలలోకే మనకు ఈ యొక్క ₹15,000 తొలి విడత కింద ₹7,500 చొప్పున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డీబీటీ పద్ధతిలోనే, అనగా కంప్యూటర్లో బటన్ నొక్కి డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, ఆధార్ ఆధారిత పేమెంట్స్, సో వాటి ద్వారా మనకు పేమెంట్ అయితే మన ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. వీటికి సంబంధించి గతంలో ఉన్నటువంటి అర్హుల లిస్టులనే మనకు ప్రామాణికంగా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఒకసారి నేను ఈ వీడియో కింద మీకు అర్హుల లిస్ట్ అయితే పెడతాను. సో దాన్ని మీరు చెక్ చేసి మీరైతే మీకు అర్హులో కాదు ఈజీగా తెలుసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే దయచేసి వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.